నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
శ్రీరాముని జన్మతిథిని శ్రీరామనవమి అంటాం. మరి ఆ రోజునే కళ్యాణం ఎందుకు జరుపుతాం? అసలు దేవుళ్ళ పెళ్ళిళ్ళు మనం మళ్ళీ మళ్ళీ జరిపించడం ఎందుకు? చైత్రశుద్ధ నవమి నాడే శ్రీరామునికి కళ్యాణం జరిగిందా? జన్మించిన సంవత్సరం పేరేమిటి?
దీనిపై పరిశోధనలు చేసి పురాణాదుల ఆధారంగా పండితులు తేల్చిన తిథి నిర్ణయాలున్నాయి. శ్రీరాముడు విళంబినామ సంవత్సర చైత్రశుద్ధ నవమి బుధవారం పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో జన్మించారు. ఇది అభిజిత్ లగ్నం. చైత్రశుద్ధ సప్తమి నాడు శ్రీరామ పట్టాభిషేకం జరిగింది. సౌమ్యనామ సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి ఉత్తరా నక్షత్రంలో సీతారాముల వివాహం జరిగింది. అయితే పవిత్రమైన రామ జన్మతిథి నాడే ఈ కళ్యాణాన్ని జరిపి తద్వారా సీతారామానుగ్రహానికి పాత్రులయ్యేందుకు మన తెలుగునాట కల్పితమైనది ఈ సదాచారం. ఈ సదాచారానికి భద్రాచలంలో జరిగే శ్రీరామనవమి ఉత్సవాలతో సంబంధం ఉంది. తెలుగునాటలో ప్రతి ప్రాంతంలో శ్రీరామనవమి పందిళ్లు వేసి ఉత్సవంగా ఉత్సాహంగా వివాహాలు జరిపిస్తారు. దివ్యత్వాల, మానవత్వాల ఆరాధ్య ఆదర్శ తత్వాలను కలబోసిన దంపతులు సీతారాములు. కుటుంబ వ్యవస్థకి మూలాధారమైన దాంపత్య వ్యవస్థ యొక్క భద్రత కోసం పుణ్య దంపతులైన సీతారాములను సేవించి తరించుతాము. అంతేగాక లక్ష్మీనారాయణ స్వరూపులైన సీతారాముల ఆరాధన ఇష్టప్రాప్తిని, అనిష్ట పరిహారాన్ని కలిగిస్తుంది. ఈ కళ్యాణ రూపంగా ఆ శాశ్వత దంపతులను అర్చించుకొని జన్మను పావనం చేసుకోవడమే పరమార్థం.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.